E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ప్రముఖమైనది విశిష్టమైనది శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి భక్త ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందున్నాము. ఇక్కడ స్వామివారు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి భక్తాదులకు దర్శనమిస్తున్నారు. ఇది ఉదయము 3 గంటలకు ప్రారంభమైనటువంటి శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఈ యొక్క వైకుంఠ దర్శనం అనేటువంటిది స్వామి వారిది వేలాది లక్షలాది మంది భక్తాదులు కర్ణాటక, తమిళనాడు తదితర ప్రాంతాల నుండి శ్రీ స్వామివారిని దర్శించుకోవడానికి వివిధ రాష్ట్రాల నుండి, వివిధ ప్రాంతాల నుండి, వివిధ జిల్లాల నుండి యావత్ భక్తాదులంతా విచ్చేసి విశిష్టత చాలా విశిష్ట కలిగినటువంటి ఈ పుణ్యక్షేత్రం నందు స్వామివారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం అనేటువంటిది కొన్ని వందల సంవత్సరాల నుండి ఆనవాయితీగా వస్తున్నటువంటిది. దాంట్లో భాగంగానే శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి అంగరంగ వైభవంగా నా భూతో నా భవిష్యత్ అనేటువంటి విధంగా స్వామివారి యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చాలా చక్కగా చేశారు. దాంట్లో భాగంగా నిన్న కూడా మనకి స్వామివారి దర్శనార్థం మనం నిన్న కూడా మనం చూసాం. నిన్న కూడా ఈ యొక్క పనులు అనేటువంటివి ఎలాగ ఏర్పాటు చేశారు. అలాగే స్వామివారి యొక్క మూల విరాట్ని దర్శించుకోవడానికి అలాగే ఉత్సవమూర్తులు దర్శనమిస్తున్నటువంటిది మనం ఒకసారి గమనిస్తున్నాము. మరి స్వామివారి యొక్క దర్శనార్థం వచ్చేటువంటి విశిష్టమైనటువంటి భక్త జనసందోహం మధ్య స్వామివారి యొక్క దర్శన భాగ్యం లభిస్తున్నటువంటిది. ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కరుణా కటాక్ష కృప పాత్ర ఆశిస్తున్నాము. అలాగే యావత్ మానవాళి కూడా ప్రపంచం అంతా కూడా శాంతియుత వాతావరణంలో స్వామివారి ఆశీర్వాదం వల్ల బాగు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మా ఈ News తరఫున కూడా మరొకసారి ఆ భగవంతుని వేడుకుంటున్నాం. మరి స్వామివారి యొక్క దర్శన భాగ్యం లభించాలని దాదాపు రాత్రి నుండి, రాత్రి అంటే సాయంకాలం, నిన్న సాయంకాలం సంధ్యవేళ 6 గంటల నుండి లక్షలాది మంది భక్తాదులు బారులు తీరినటువంటిది. మరి ఈ యొక్క భక్తాదులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా స్వామివారి యొక్క దర్శన భాగ్యం లభించాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారి యొక్క, మినిస్టర్ గారి యొక్క సూచనల మేరకు ఇక్కడ ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. ఏర్పాట్లలో భాగంగా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తాదులు విశేషంగా స్వామివారి యొక్క దర్శన భాగ్యాని కోసం బారులు తీరినటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. స్వామివారిని అమృతవల్లి తయారు లక్ష్మీ నరసింహస్వామి అలాగే మూల విరాట్ అయినటువంటి హిరణ్య సంహార భక్త ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి చాలామంది కూడా భక్తాదులు విచ్చేసి దాదాపు మనం నిన్న చూసాం. నిన్న సాయంకాలం 4 గంటల నుండి కర్ణాటక తదితర ప్రాంతాల నుండి కూడా ఈ యొక్క స్వామివారి దర్శనార్థము చాలామంది బారులు తీరినటువంటిది. మరి అలాగే ముఖ్యంగా దీంట్లో పోలీసు వారి యొక్క పాత్ర ముఖ్య భూమిక పోషిస్తుంది. పోలీసు వారు కూడా తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ భక్తాదులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా సురక్షితంగా స్వామివారి దర్శన భాగ్యం లభించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ పోలీసు వారు కూడా దాదాపు కొన్ని కొన్ని పాయింట్లు ఏర్పాటు చేసి అక్కడ ఇక్కడికి వచ్చేటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఆ వెహికల్స్ కూడా ఎక్కడికక్కడ ఆపేసి ఈ యొక్క ట్రాఫిక్ ఆంక్షలు పెట్టి స్వామివారి దర్శన భాగ్యం అందరికీ లభించాలనేటువంటి ఆలోచన అయితే అంత ఏర్పాట్లు చేశారు. మరి రెవెన్యూ వారైతేనేమి, అలాగే మున్సిపాలిటీ వారైతేనేమి, అలాగే మనకి ప్రభుత్వ ఆసుపత్రి వారు ఎవరికి ఎటువంటి జరిగినా కూడా 108, అలాగే మన హాస్పిటల్ సిబ్బంది గురించి కూడా ఇక్కడ ఉండి పర్యవేక్షిస్తున్నారు. మరి ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటిది ఇక్కడ శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దర్శనార్థం వచ్చేటువంటి భక్తాదులు కూడా విశేషంగా స్వామివారిని దర్శించుకొని వెళ్తున్నటువంటిది మనం ఒకసారి చూడొచ్చు. సార్ బాగుంది సార్.